వరుస వైఫల్యాలతో ప్రముఖ విమానయాన సంస్థ air india కుదేలవుతుంది. 2 నెలల కాలంలో 100 ఉల్లంఘనలు గుర్తించిన డీజీసీఐ దిద్దుబాటు చర్యకి ఆదేశించింది. గుజరాత్లోని అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఘోర విమాన ప్రమాదం తర్వాత air india పెను సవాళ్లు ఎదుర్కొంటోంది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత విమానయాన సంస్థపై విచారణ జరిపిన జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్స్ పలు కీలక అంశాలను గుర్తించింది. air india సంస్థలో 100కు పైగా ఉల్లంఘనలు చోటు చేసుకున్నట్లు గుర్తించామని పేర్కొంది. అందులో 7 ఉల్లంఘనలు లెవెల్ 15 సంబంధించినవేనని, వీటి వల్ల తీవ్ర ముప్పు పొంచి ఉండడంతో వెంటనే వాటిని సరిచేసుకోవాలని డీజీసీఐ ఎయిర్ ఇండియాకు సూచించింది. ఇక సురక్షితమైన విమానయాన కార్యకలాపాలను నిర్ధారించడానికి తక్షణమే దిద్దుబాటు చర్యలు తీసుకోవాలని ఎయిర్ ఇండియాకు ఆదేశించింది. ఎటువంటి దిద్దుబాటు చర్యలు తీసుకున్నదన్న విషయంపై వివరాత్మక నివేదికను సమర్పించడానికి ఎయిర్ ఇండియాకు జూలై 31 వరకు గడువు ఇస్తున్నట్లు డీజీసీఐ తెలిపింది. ఆగస్టు 23 నాటికి 11 ఇతర ఉల్లంఘనలను పరిష్కరించాలని సూచించింది. అంతేకాకుండా ఎప్పటి వరకు వస్తున్న కొత్త మార్పులకు అనువుగా బోయింగ్ 787, 777 పైలట్లకు శిక్షణను ఇవ్వట్లేదని గుర్తించినట్లు తెలిపింది. ఇటీవల ఎయిర్ ఇండియాలో నమోదైన అత్యంత తీవ్రమైన ఉల్లంఘనలో మిలాన్ నుంచి ఢిల్లీకి వెళ్లే air India Boeing 787 విమానం నిబంధనలను ఉల్లంఘించి 2 గంటల 18 నిమిషాలు ఆలస్యం చేసిందని పేర్కొంది. ఇది లెవెల్ 1 ఉల్లంఘన కిందకు వస్తుందని పేర్కొంది. అంతేకాకుండా కేటగిరీ విమానాశ్రయాలకు సరైన రూట్ అసైన్మెంట్లు నిర్వహించడంలో air india విఫలమైందని వెల్లడించింది. డీజీసీఐ గుర్తించిన అదనపు భద్రత లోపాలలో విమానాల తలుపులు, పరికరాల తనిఖీలలో అసమానతలు, శిక్షణ డాక్యుమెంట్లలో ఖాళీలు, air India A320, A350 విమానాలకు చీఫ్ పైలట్లు లేకపోవడం వంటివి ఉన్నట్లు డీజీసీఐ తెలిపింది. అహ్మదాబాద్ air india ప్రమాదం తర్వాత భారత్లోని ఎన్ని బోయింగ్ విమానాలలో ఇంధన స్విచ్లకు సంబంధించి 787, 737 విమానాలలో ఇంధన సర్వ్స్ లాకింగ్ వ్యవస్థలను తనిఖీ చేయాలని డీజీసీఐ ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు వ్యవస్థాగత లోపాలను ఎత్తి చూపుతూ ఎయిర్ ఇండియాకు 4 షోకాజ్ నోటీసులు జారీ చేసింది. కాగా 2022 జనవరిలో ప్రభుత్వం నుంచి ఎయిర్ ఇండియాను టాటా గ్రూప్ తిరిగి తన చేతుల్లోకి తీసుకున్నప్పటి నుంచి విమానయాన సంస్థ ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూనే ఉంది. air india విమాన సర్వీసులు తరచూ ఆలస్యం అవుతున్నాయని, సాంకేతికత లోపాలు చోటు చేసుకుంటున్నాయని ప్రయాణికుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి.